హాయ్ అండి, నమస్తే. Welcome to Peratilo Paradise. నా పేరు నాగలక్ష్మి. ఇది చూసారా, ఇవి ఏంటనుకుంటున్నారు? ఇవన్నీ ఇవన్నీ హైదరాబాద్ వెళ్ళినప్పుడు నర్సరీకి వెళ్ళామండి. ఈ Nursery వచ్చేసి మణికొండలోని జాగీర్ అంటారు ప్లేసు. అక్కడ మర్రి చెట్ల స్టాప్ అని కూడా అంటారు. అక్కడ స్టాప్ పక్కనే, బస్ స్టాప్ పక్కనే ఉన్నదన్నమాట. ఇవన్నీ చూసారా, అసలు ఎన్ని రకాల క్యాక్టస్లు కానీ, ఎన్ని రకాల ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ తోటి అసలు చాలా పచ్చగా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు Nursery వాళ్ళు మాత్రం. చాలా బాగున్నాయి, చాలా కలెక్షన్ అయితే ఉంది రకరకాలవి. కొన్ని క్యాక్టస్లు ఫ్లవర్లు కూడా వచ్చాయి. ఎల్లో అండ్ రెడ్ కలర్లో చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి చాలా. ఆక్సిజన్ ప్లాంట్స్ అవన్నీ చాలా రకాలు ఉన్నాయి. కోలియస్లు, ఇంకా నాకు కొన్ని పేర్లు అయితే తెలీదు. ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అట్లాగే తులసి కోటలు కూడా చాలా బాగున్నాయి. ఆక్సిజన్ ప్లాంట్స్ అన్నీ చాలా బాగా పెంచుతున్నారు చిన్న చిన్న వాటిల్లోనే. కొన్ని కవర్లలో ఉన్నాయి, కొన్ని ఏమో చిన్న చిన్న పాట్స్లో పెంచుతున్నారు. ఎంత అందంగా ఉన్నాయో. చాలా చిన్న పాట్స్, ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ పాట్స్లో ఉన్నాయి ఇవైతే. క్యాక్టస్లు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే కాస్ట్ అయితే నేనైతే అడగలేదు, వాళ్ళు బిజీగా ఉన్నారు. కొన్ని పండ్ల మొక్కలు మాత్రం కాస్ట్ ఎంత అని అడిగితే టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో చెప్పారు. ఇంకా మిగతా అవి అడగలేదు. పండ్ల మొక్కలు అయితే కొంచెము డల్గా అనిపించాయి నాకైతే. పండ్ల మొక్కలు మాత్రం నేను వీడియో తీయలేదు, మామూలుగా ఊరికే చూసేసి వచ్చాను. సపోటా, దానిమ్మ అట్లాగా చాలానే ఉన్నాయి వెరైటీసు. అంజూరు ఇట్లాంటివన్నీ. ఇవైతే ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా ఫ్రెష్గా చాలా గ్రీనిష్గా ఉన్నాయి. ఇవి పైకస్ ప్లాంట్లు అనుకుంటున్నా అండి, మరి అవునో కాదో తెలిసిన వారు కామెంట్ చేయండి. ఇవైతే మెట్ట తామర ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తున్నాయి. వాటి వెనకాల ఉన్నాయన్నీ jade plants. Jade plant collection కూడా చాలా ఉన్నది. పాట్స్ కూడా రకరకాల షేపుల్లో ఫేస్ పాట్లు ఇట్లాంటివన్నీ కూడా చాలా రకరకాల కలెక్షన్ అయితే ఉంది. పింగాణివి ఉన్నాయి, పెద్ద పెద్ద పాట్స్ కూడా ఉన్నాయి పింగాణి వాటిల్లో కూడా. అట్లాగే వచ్చి డెజర్ట్ రోజ్ కూడా చాలా కలెక్షన్ ఉంది, రకరకాల కలర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా కొన్ని ఇండోరు, అవుట్డోర్ ప్లాంట్స్ ఇట్లాంటివన్నీ కూడా కొన్నేమో షేడ్ నెట్లో కూడా ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా చూడండి, బాతువి కానీ ఏమైనా రకరకాల పాట్స్ అయితే, పాట్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా మిగతావి అవుట్డోరు, ఇండోరు రకరకాలు చాలా పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. మరి కాస్ట్ ఎంత ఉంటుందో కానీ. ఇవి వచ్చి జమ్మి చెట్లు అండి. జమ్మి చెట్లు గృహప్రవేశాలప్పుడు కానీ దసరా పండగలప్పుడు సెమీ పూజ చేయడానికి అట్లా వాడతారు. కానీ ఇండ్లలో అయితే పెంచుకోకూడదు అంటారు ఇవి. ఈ జమ్మి చెట్లు అయితే ఎక్కువగా శివాలయాల్లో బాగా నాటుతూ ఉంటారు. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి శివాలయాల్లో అయితే. దసరా పండగప్పుడు మాత్రం వెతికి వెతికి తీసుకొచ్చి సెమీ పూజ చేస్తారు. అట్లాగే ఇక్కడ చూడండి, ఈ ఈ ప్లాంట్ బోన్సాయి ప్లాంట్ ఎంత పెద్ద ట్రంక్స్ అయితే ఉన్నాయో వీటికి. ఇదేమో జువ్వి చెట్టు అనుకుంటున్నాను, ఇందాక చూపించింది అది ఫైకస్ అనుకుంటున్నా. నాకు వీటి పేర్లు పెద్దగా తెలియదు. ఇవి మాత్రం డెజర్ట్ రోసు, ఎడీనియమ్స్ అని కూడా అంటారు. ఇవి ఒంటి రెక్కం అనుకుంటా, పింక్ కలరు. చాలా కలెక్షన్ అయితే ఉందండి. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎన్ని ఈ ఒక్కసారి వచ్చారంటే అన్ని రకాలు తీసుకుని వెళ్ళొచ్చు. కొత్తగా పెట్టుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అన్ని రకాల ఇండోరు, అవుట్డోరు, అట్లాగే ఫ్లవర్స్ కానీ కనకాంబరాల దగ్గర నుంచి అన్నీ చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇంకా హ్యాంగింగ్ పాట్స్ కూడా చాలానే ఉన్నాయి. అవన్నీ షేడ్లో నెట్ షేడ్ నెట్లో పెట్టారు. అవి కూడా మీకు చూపిస్తాను. ఇవి చూడండి, పేపర్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, ఆరెంజ్ కలరు. అసలు ఎంత చూస్తుంటే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇంకా కనకాంబరాల్లో కూడా నాలుగైదు వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఎల్లో కలర్ ఉంది, రెడ్ ఉంది, మళ్ళీ రెగ్యులర్ కనకాంబరం ఉంది. చాలా బాగున్నాయి అవి కూడా. ఇంకా ఎడీనియమ్స్ అయితే అసలు చెప్పక్కర్లేదు, ఎన్ని రంగులు ఉన్నాయో అసలు. డబుల్ కలర్స్ కూడా ఉన్నాయి. ఈ Nursery మాత్రం హైదరాబాద్లోని మణికొండ మర్రి చెట్ల బస్ స్టాప్ దగ్గర ఉన్నదండి. ఆ ప్రాంతంలో వెళ్ళిన వాళ్ళు కానీ, వేరే ఊర్ల నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు కానీ ఈ కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. చూసుకొని మంచిగా తీసుకొచ్చుకోవచ్చు. అక్కడ సీడ్స్ కూడా ఉన్నాయి. అన్ని అన్ని రకాల వెజిటబుల్ సీడ్స్ ఉన్నాయి. అట్లాగే కొన్ని మనకి దొరకనివి అట్లాంటివి కూడా ఉన్నాయి. అంటే రేరు వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఇంకా లక్కీ బ్యాంబూ అని నెగిటివ్ ఎనర్జీని తీసేస్తాయట ఇట్లాంటివి. అట్లాగే పీస్ లిల్లీ, అది ప్రేమకి చిహ్నం అని చెప్తారు. Money plants, air purifying plants ఇట్లాంటివి కూడా చాలా రకాలు రకరకాలుగా రకరకాల షేపు లీవ్స్ తోటి రకరకాల రంగులతోటి చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇక్కడ మాత్రం దానిమ్మ చెట్టు ఒకటి తీసుకొచ్చి పెట్టారు కాయలతోటి. కాయలు అయితే చాలా బాగున్నాయి చూడడానికి, నిగనిగలాడుతూ ఉన్నాయి. చెట్టు కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా కొన్ని రకాల ప్లాంట్స్కి అయితే స్టిక్స్ పెట్టి చక్కగా వంగిపోకోకుండా చక్కగా కట్టారు సపోర్టింగ్ ఇచ్చి. ఇంకా హ్యాంగింగ్ పాట్స్ కూడా చాలా బాగున్నాయి. కొన్నేమో ఇక్కడ అమర్చారు. ఇవన్నీ కూడా ఈ టెన్ ఓ క్లాక్ ఫ్లవర్స్ అంటారు, అవన్నీ కూడా వాటిల్లో హ్యాంగింగ్ పాట్స్లో పెట్టారు. ఇంకా ఈ ఆకులు అయితే చూడండి రెడ్డిష్ కలర్లో ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. మరి ఇదేం చెట్టో పేరు నాకు తెలీదు. ఇది ఒక వెరైటీ చిన్న ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి, కనకాంబరాల్లాగా గుత్తులు గుత్తులుగా అట్లా పొడవుగా వస్తుంది. దానికి మళ్ళీ తెల్లటి పువ్వులు ఉన్నాయి. ఇదేదో పేరు గుర్తు రావట్లేదు, నేను ఇదివరకు చూశాను కానీ. ఇవన్నీ ఫెన్స్ ఫెర్న్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా కలెక్షన్ అయితే ఉంది. జేడ్ ప్లాంట్లు, టర్టిల్ వైన్, ఇవన్నీ టర్టిల్ వైన్ అయితే అన్నీ ఈ షేడ్ నెట్లో పెట్టేసి చాలా హ్యాంగింగ్ అయితే చాలా ఉన్నాయి లోపల. షేడ్ నెట్ కూడా చాలా పెద్దది ఏర్పాటు చేస్తున్నారు. వాటిల్లో మొత్తం ఇవన్నీ కూడా హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టారు, హ్యాంగ్ చేసి ఉంచారు రకరకాల పాట్స్లో.
కాకపోతే రోజ్ ప్లాంట్స్ మాత్రం ఒక్కొక్కటి సిక్స్టీ రూపీస్ చెప్పారు. అయితే ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, కొంచెం పర్వాలేదు. రకరకాలుగా వైట్ ఎక్కువ, పింక్ షేడ్లు, డబుల్ షేడ్లు ఇట్లాంటివి ఉన్నాయి. కావాల్సిన వారు తీసుకోవచ్చు. సిక్స్టీ రూపీస్ అంటే పర్వాలేదు అనిపించింది. ఇవన్నీ కూడా హైబ్రిడ్ రోజ్లా ఉన్నాయి. అట్లాగే వీటిల్లో చాలా రకరకాలు ఈ వైట్ ఉన్నాయి, కానీ ఇందులో రెడ్, పింక్ అన్నీ చాలా చాలా రకాలు చూసాను. ఎల్లో ఇవి కూడా చాలా బాగుంటాయి, గుత్తులు గుత్తులుగా పూస్తుంటాయి. ఇవి కూడా ఫ్లవర్ ప్లాంట్సే, నాకు నేమ్ తెలియదు. ఇవి కూడా సీజనల్ ప్లాంట్స్ అనుకుంటా. ఇక్కడ మళ్ళీ కనకాంబరాలు చాలా పెద్దగా ఉన్నాయి.
ఇవన్నీ కూడా చిన్న చిన్న పాట్స్లో పెట్టారు. మేమైతే పాట్స్ కొనడానికని వెళ్ళాము నర్సరీకి. పాట్స్ కూడా ఒక బ్లాక్ పాట్స్ మీడియం అయితే అవి టెన్ ఇంచెస్ పాట్ అనుకుంటా, సిక్స్టీ రూపీస్ పడ్డాయి. అట్లాగే వాటి కింద ప్లేట్స్ వచ్చి టెన్ రూపీస్. అట్లాగే ఇండోర్ ప్లాంట్స్కి కూడా చిన్న పాట్స్ తీసుకున్నాము. అవి వైట్ కలర్లో ఉన్నాయి, చిన్న బ్లాక్ స్పాట్స్ వచ్చాయి. చూడ్డానికి మార్బుల్లా ఉన్నది, షోగా ఉన్నాయి. వాటికి అయితే rate fifty one rupees pot, plate ten rupees పడ్డాయి. అట్లాగే స్క్వేర్ టైపు పాట్స్ కూడా ప్లేట్స్ తీసుకున్నాము. ఆ ప్లేట్స్ కూడా సిక్స్టీ రూపీస్ పడ్డాయి. ఇక్కడ అన్ని రకాల పాట్స్కి ప్లేట్స్ దొరుకుతున్నాయి. ఎరువులు, సాయిలు, రకరకాల పాట్స్, రకరకాల సైజుల్లో, పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి, ఏవి కావాలన్నా కానీ ఎలాంటివి షో ప్లా పాట్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా రకరకాలుగా అన్నీ ఒకసారి కనుక వస్తే కలెక్షన్ చూసి మనకి నచ్చినవి తీసుకోవచ్చు. ఇంకా వీళ్ళ దగ్గర సీడ్స్ కూడా చాలా రకాల సీడ్సే ఉన్నాయి. ప్యాకెట్స్ అయితే ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ ఉన్నాయి. బీర, సొర, నేతి బీర, వంగ, మిరప, టమాటా అన్ని రకరకాలు. ఇంకా ఫ్లవర్ సీడ్స్, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, ఇట్లా రకరకాలుగా చాలానే ఉన్నాయి సీడ్స్ అయితే. లీఫీ కర్రీస్ సీడ్స్ కూడా ఉన్నాయి, ఆల్ వెరైటీస్. ఇక్కడ గనక వస్తే ఒకసారి అన్ని రకాల సీడ్స్, ప్లాంట్స్, ప్లాంటర్స్ అన్నీ కొనుక్కొని చక్కగా వెళ్ళొచ్చు. మనకి నచ్చిన మొక్కల్ని సాయిల్ మిక్స్ వేసి మనకి నచ్చిన పాట్స్లో పెట్టిస్తున్నారు వాళ్ళే.
నీళ్ళు డాన్స్ వెళ్ళిపోయింది.
ఫిష్ ఉన్నాయి ఇందులో?
లేవు.
లేవా?
చూడు, నీళ్ళు డాన్స్ వేస్తున్నాయి చూడు.
<laughs>